అల్లండి అందరికీ welcome to D M kitchen. ఈరోజు అయితే చోలకాయతో కొత్తగా ఫ్రై చేస్తున్నానండి. చోలకాయ తాలింపు చాలా అంటే చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన ఐటమ్స్ అండి చోలకాయలు, అలానే టమోటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా బాల పెట్టుకొని ఆయిల్ అయితే వేసానండి. అలానే ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఈ చోలకాయ తాలింపుకి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా గోల్డెన్ కలర్కి రావాలండి. అంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇందులోకి ఇప్పుడు మనము కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఈ చోలకాయ తాలింపుకి చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. చూడండి, ఇప్పుడైతే మనము ఈ ఉల్లిపాయలు ఇంకా కొంచెం బాగా ఇలా వేయించుకుందాము. ఇప్పుడైతే మనము పచ్చిమిర్చి, ఎల్లిపాయలు అయితే మిక్సీ అయితే పట్టుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేసాక ఇందులోకి టమోటా పండ్లు అయితే వేసేసానండి. టమోటాలు కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఈ ఫ్రైకి చాలా బాగుంటుంది. టమోటాలు ఇలా పెద్ద పెద్ద కట్ చేసుకున్నా ఏం కాదండి, త్వరగా ముగ్గిపోతుంది ఉప్పు పసుపు వేసుకుంటే. చూడండి, ఇప్పుడైతే నేను పసుపు అయితే వేస్తున్నాను. అలానే తగినంత సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనము ఈ ఉప్పు పసుపుని ఉల్లిపాయలు టమోటాలని బాగా మొగ్గించుకోవాలి మనమైతే. ఇప్పుడు ఇందులోకైతే నేను ఒట్టి కారం అయితే వేయట్లేదండి, ఓన్లీ పచ్చిమిర్చి ఎల్లిపాయలతోనే కారంకి తగినంత వేసేస్తున్నాను. చూడండి, పచ్చిమిర్చి ఎల్లిపాయలు కూడా మిక్సీ పట్టుకునేది ఈ ఆ పేస్ట్ అయితే ఇందులోకి అయితే వేసేసాను మొత్తం అయితే. చూడండి, ఈ పచ్చిమిర్చి ఎల్లిపాయది పేస్టు మొత్తం పచ్చివాసన మొత్తం పోవాలండి, అంతవరకు బాగా వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టుకొని కాసేపు అయితే మనము మగ్గించుకుందాము. ఇప్పుడు మనము ఈ చోలకాయలని మిక్సీ అయితే పట్టుకోవాలి అదరబదర, మరి మెత్తగా పట్టుకోకూడదండి, కొంచెం అదరబదరగానే పట్టుకోవాలి. అప్పుడే మనకు ఈ చోలకాయ తాలింపు అనేది చాలా బాగుంటుంది. చూడండి, మనకైతే చోలకాయల్లో ఇప్పుడైతే మనము కొంచెం మొగ్గాక చోలకాయలు కూడా ఇందులోకి అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనకు ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా బాగా మొగ్గిపోయింది. ఈ చోలకాయ పేస్ట్ అయితే ఇందులోకి అయితే వేసేస్తున్నాను. చూడండి, కొంచెం ఉరకరుకలే పట్టుకొని అప్పుడే మనకు చాలా బాగుంటుంది ఈ చోలకాయ తాలింపు వచ్చేసి. చూడండి, ఒకసారి మొత్తం కలుపుకొని మనము చిన్న మంట మీద బాగా మొగ్గించుకోవాలండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ చిన్న మంట మీదనే, ఎంత చిన్నగా మంట మీద వీలైతే అంత చిన్న మంట మీద బాగా మొగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పైకి రావాలండి. చూడండి, కర్రీ అయితే బాగా మొగ్గుతుంది. చూడండి, ఈ చోలకాయ ఫ్రై అనేది చపాతీలకు కానీ జొన్న రొట్టెలకి వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా. చూడండి, ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. ఆల్మోస్ట్ మనకైతే కర్రీ అయితే దగ్గరికి అయితే పడిపోయింది. చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇందులోకి మనము ఎల్లిపాయలు పచ్చిమిర్చి మిక్సీ పట్టేసాం కదా, అందుకే మనకు ఈ ఫ్రై వచ్చేసి కమ్మగా ఉంటుంది. చూడండి, చాలా బాగుంటుందండి. ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారు ఫ్రెండ్స్ ఆఫ్టర్నూన్ లంచ్? చూడండి, మనకైతే ఫ్రై అయితే అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.